హాయ్ అండి, mutton keema కర్రీని ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం పావు కేజీ keema తీసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేశాను, ఒక 3 పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టి బాండి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను. కాగిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు తేలిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు, కొంచెం సాల్టు, ఇవన్నీ మళ్ళా నూనెలో ఈ అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. చూసారుగా, బాగా ఫ్రై అయిపోయి అది గిన్నెకి పడుతూ ఉన్నప్పుడు మనం keema వేసుకుంటే సరిపోద్దండి. keema కూడా ఇప్పుడు ఇందులో keema వేసేసిన తర్వాత కీమాలో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు దాన్ని ఉడికించాలి. అప్పుడైతేనే మనకి నీసు వాసన అనేది లేకుండా టేస్టీగా వస్తుందండి keema. చూసారా వాటర్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. వాటర్ ఎప్పుడైతే ఎగిరిపోయిందో అప్పుడు మనం కారం ఇవన్నీ వేసుకోవాలండి. పూర్తిగా నీరంతా ఇంకిపోయి మనకు నూనె పైకి తేలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసానండి. ఈ టమాటా కూడా మగ్గించాలి నూనెలో. ఇది మగ్గుతూ ఉండగా ఇప్పుడు మనకి కర్రీకి సరిపడినంత కారం అండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు కారం, ఉప్పు అనేవి. ఇప్పుడు నేను ఈ కారం కూడా నూనెలో ఫ్రై అవుతూ ఉండగా కరివేపాకు అయితే ఇప్పుడు వేసానండి. ముందే వేసుకోవచ్చు కానీ నూనెలో బాగా మాడిపోయి ఆ స్మెల్ అనేది మనకు తెలియదు. మధ్యలో వేసామనుకోండి ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మసాలా పౌడర్ వేసాను. ఒక స్పూన్ ఉంటుందండి అది గరం మసాలా పౌడరు. ఓన్లీ నేను గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఇంకే పౌడర్లో వేయలేదండి. అయినా కూడా కర్రీ చాలా టేస్టీగా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ నూనెలో బాగా మగ్గిన తర్వాత మనం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. keema కర్రీ ఎలా వండుకుంటేనే బాగుంటుందండి. కుక్కర్లో వేసామనుకోండి బాగా మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. ఈ వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత
సాల్ట్ వేసుకోవాలండి.
అది ఉడుకుతూ ఉండగా పుదీనా కొత్తిమీర వేసేసాను. వేసి మరలా మూత పెట్టి కొంతసేపు ఉడికించాలండి. మనకి గ్రేవీ ఎంతవరకు కావాలి అనేది, కొంతమంది కొంచెం పలచగా ఉంటే ఇష్టం, కొంతమంది బాగా ఎగిరిపోతే ఇష్టం. అలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఉడికించుకోవాలి. నేను చివరగా కొంచెం బటర్ అయితే వేసాను టేస్ట్ కోసం. బటర్ వేసిన తర్వాత కొంతసేపు ఉడికించానండి. ఈ keema కర్రీ అనేది మన పంటికి తగులుతూ చక్కగా ఆ ఫ్లేవర్ అనేది ఎంజాయ్ చేస్తూ తింటేనే బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ keema కైమా కర్రీ చాలా బాగుంటుంది. చూసారుగా మా keema కర్రీ. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను.